సరే, మహాభారతంలోనే ఓ కీలక ఘట్టంలోకి వెళ్దాం. ఇది కేవలం ఒక కథ కాదు. రాజకీయ అసూయ, ఒక భయంకరమైన కుట్ర, దానికి విరుగుడుగా వచ్చిన ఒక రహస్య హెచ్చరిక, ఇవన్నీ కలిసిన ఒక ఉదంతమన్నమాట. అధికారం కోసం మనుషులు ఎంతకైనా తెగిస్తారనడానికి ఇదొక పర్ఫెక్ట్ ఉదాహరణ. అసలు కథ ఇక్కడినుంచే మొదలవుతుంది. ఒకవైపు పాండవుల కీర్తి, వాళ్ల మంచి పేరు అంతకంతకూ పెరుగుతోంది. ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. కాని మరోవైపు ఆ రాజ్యాన్ని పాలిస్తున్న ధృతరాష్ట్రుడి గుండెల్లో మాత్రం చెప్పలేని ఆందోళన, అసూయ అనే నిప్పు మెల్లమెల్లగా రగులుకుంటోంది. విషయమేంటంటే, పాండవుల్లో పెద్దవాడైన ధర్మరాజుని యువరాజుగా ప్రకటించారు. ఇక అంతే, తన మంచి నడవడికతో తన తండ్రి పాండురాజును మించిపోయాడు కీర్తిలో. ఇది ప్రజలందరికీ ఆనందాన్నిచ్చినా ఆ రాజకుటుంబంలో మాత్రం ఒక రకమైన కలవరం మొదలైంది. చూస్తుండగానే పాండవుల ఫేమ్ శరత్కాలంలో చంద్రుడి వెన్నెలలా దేశమంతా పాకేసింది. వాళ్ల విజయం, ప్రజల్లో వాళ్లకున్న అభిమానం, సరిగ్గా ఇవే విషయాలు ధృతరాష్ట్రుడి కొడుకుల్లో ద్వేషాన్ని నింపేశాయి. అగ్నికి ఆజ్యం పోసినట్టయిందన్నమాట. సో ఈ టెన్షన్లో ఏం చేయాలో అర్థం కాక ధృతరాష్ట్రుడు తన పొలిటికల్ అడ్వైజర్లలోకెల్లా చాలా తెలివైన వాడైన కణికుడి దగ్గరికి వెళ్ళాడు. సలహా అడిగాడు. అప్పుడు కణికుడు చెప్పాడు, శత్రువుల్ని ఎలా సమూలంగా నాశనం చెయ్యాలో ఒక భయంకరమైన, చాలా క్రూరమైన ప్లాన్ వివరించాడు. కణికుడి ప్లాన్ ఎంత సిస్టమాటిక్గా ఉందో చూడండి. అతను చెప్పిందేంటంటే, శత్రువుని స్టెప్ బై స్టెప్ నాశనం చెయ్యాలి. ఫస్ట్ వాళ్ల ఉత్సాహం, సంపద, సలహాలు ఈ మూడు స్తంభాలని కూల్చేయాలి. తర్వాత వాళ్లకున్న మంత్రులు, కోటలు, ఖజానా, సైన్యం, రాజ్యం ఈ ఐదు ఆస్తులను బలహీనపరచాలి. ఇక ఫైనల్గా సామ, దాన, భేదం, దండం దగ్గర్నుంచి మోసం, విషం, చివరికి నిప్పు పెట్టడం వరకు ఈ ఏడు పద్ధతుల్లో ఏదో ఒకటి వాడి వాళ్ళని పూర్తిగా లేకుండా చేయాలి. అంతేకాదు, శత్రువుని చంపాక వాళ్ల మిత్రుల్ని కూడా అస్సలు వదలొద్దని క్లియర్గా చెప్పాడు. కణికుడు చెప్పిన వాటన్నింటిలోకెల్లా ఇదే అత్యంత భయంకరమైన సలహా. ఏంటంటే, శత్రువుతో నవ్వుతూ మాట్లాడాలి, మంచి ఫ్రెండ్లా నటించాలి, వాళ్ల నమ్మకాన్ని పూర్తిగా గెలుచుకోవాలి. ఇక సరైన టైం చూసి ముఖం మీద చిరునవ్వుతోనే పాము కాటు వేసినట్టు దెబ్బకొట్టాలి. కోపం అస్సలు చూపించకూడదు. ఓపికతో, చాలా ఓపికతో మోసం చెయ్యాలి. ఇక్కడ గమనించాల్సిన మెయిన్ పాయింట్ ఏంటంటే, కణికుడి చెప్పిన పద్ధతికి మామూలు యుద్ధానికి అస్సలు సంబంధం లేదు. ఓపెన్ వార్ అంటే బలం, ధైర్యం అంతే. కాని కణికుడి కూటనీతి వేరు. ఇది మోసం, ఓపిక, సైకలాజికల్ వార్ఫేర్ మీద ఆధారపడి ఉంటుంది. శత్రువుని బయటినుంచి కాదు, లోపలి నుంచే నాశనం చేయడం, అదే దీని టార్గెట్.
సో కణికుడిచ్చిన ఈ సలహాలతో ధృతరాష్ట్రుడి కొడుకైన దుర్యోధనుడు ఇక పాండవుల పని పట్టడానికి ఒక పక్కా స్కెచ్ వేశాడు. ఇప్పటిదాకా థియరీ, ఇక ఇప్పుడు ప్రాక్టికల్స్లోకి దిగారన్మాట. అదే వారణావత కుట్ర. దుర్యోధనుడు ఈ ప్లాన్ని నాలుగు దశల్లో అమలు చేశాడు. ఫేజ్ వన్, వారణావత అనే సిటీ చాలా బాగుందని పొగడటానికి కొంతమందిని సెట్ చేశాడు. వాళ్ళు పాండవుల దగ్గర ఆ సిటీ గురించి తెగపొగిడి వాళ్లకి వెళ్లాలనిపించేలా చేశారు. ఫేజ్ టూ, అప్పుడు ధృతరాష్ట్రుడు ఎంటరై మీరు వారణావత వెళ్ళి ఆ పండుగలు చూసిరండి అని చాలా ప్రేమగా చెప్పాడు. ఫేజ్ త్రీ, అదే టైంలో దుర్యోధనుడు తన మంత్రి పురోచనుడికి సీక్రెట్గా ఒక స్పెషల్ ప్యాలెస్ కట్టమని ఆర్డరేశాడు. ఇక ఫేజ్ ఫోర్, అదే ఫైనల్ ట్రాప్. పాండవులని ఆ ప్యాలెస్లో ఉంచి వాళ్ళని అక్కడే అంతం చేయడం. ఇదే అసలు ప్లాన్. ఈ మొత్తం కుట్రకు సెంటర్ పాయింట్ ఈ లక్కా ఇల్లే. పేరుకిల్లు, చూటానికి చాలా అందంగా ఉంటుంది. కాని దాన్ని కట్టింది మాత్రం నెయ్యి, నూనె, లక్క ఇలాంటి తేలిగ్గా మండిపోయే వస్తువులతో. అంటే ఒక చిన్న నిపురవ్వ చాలు, ఇల్లు మొత్తం క్షణాల్లో కాలి బూడిదైపోతుంది. ఎవరూ ఏమాత్రం తప్పించుకోవడానికి ఛాన్స్ లేకుండా దీన్ని డిజైన్ చేశారన్నమాట. పాండవులు వారణావతానికి బయల్దేరుతుంటే రాజధానిలో ఉన్న జనం మొత్తం ఏడ్చేశారు. వాళ్లకి అర్థమైపోయింది, ధర్మంగా ఉండాల్సిన ధర్మరాజుని ఇలా పంపించడం వెనక ఏదో కుట్ర ఉందని వాళ్ళు అనుమానించారు. భీష్ముడులాంటి పెద్దవాళ్లు కూడా ఈ దారుణానికి ఎలా ఒప్పుకున్నారు అని బాధపడ్డారు. అయితే ఈ చీకట్లో ఒక చిన్న ఆశాకిరణం కనిపించింది. పాండవుల మంచి కోరే మంత్రి విదురుడున్నాడు కదా, ఆయనకి అంతా తెలుసు. కాని అందరి ముందు ఓపెన్గా చెప్పలేడు. అందుకే వాళ్లు బయల్దేరే ముందు ధర్మరాజు దగ్గరకు వెళ్ళి ఒక కోడ్ లాంగ్వేజ్లో ఒక సీక్రెట్ మెసేజ్ ఇచ్చాడు. ఇదిగో ఆ మెసేజ్లో మొదటి క్లూ. లోహంతో తయారు చెయ్యని ఒక ఆయుధముంది అని చెప్పాడు. అంటే ప్రమాదం కత్తి, గద లాంటి మామూలు వెపన్ రూపంలో రాదు, అది వేరే రూపంలో ఉంటుందని హెచ్చరించాడన్నమాట. ఇక ఇది రెండో క్లూ. కలుడులోకి దూరగలిగితే ఎలుక అడవిలో మంటల నుంచి కూడా తప్పించుకుంటుంది. అంటే ఒక పెద్ద అగ్నిప్రమాదం జరగబోతోంది, దానినుంచి తప్పించుకోవడానికి ఒక దార కూడా ఉందని హింటిస్తున్నాడు. ఇక ఇది ఫైనల్ క్లూ. ఇది కొంచెం ఫిలసాఫికల్గా ఉంటుంది. ఐదు ఇంద్రియాలని అదుపులో పెట్టుకున్నవాడు శత్రువు నుంచి తప్పించుకోగలడు. ఇది ఆయుధం గురించో దారి గురించో కాదు, వాళ్ళు బతకాలంటే వాళ్లకు కావాల్సిన ఇంటర్నల్ స్ట్రెంగ్త్ గురించి చెబుతోంది. వాళ్ళని కాపాడే అసలైన కీ ఇందులో దాగుంది. ఈ కోడ్ లాంగ్వేజ్లో సంభాషణంతా పక్కనే ఉండి వింటున్న వాళ్ల అమ్మ కుంతీదేవికి ఏమీ అర్థం కాలేదు. వెంటనే ధర్మరాజు దగ్గరికి వెళ్ళి, ఏంట్రా విదురుడు ఏదేదో చెప్పాడు, నీకేమో అర్థమైంది అంటున్నావు, ఏంటా రహస్యం అని కంగారుగా అడిగింది.
అప్పుడు ధర్మరాజు ఆ కోడ్ని డీకోడ్ చేశాడు. విదురుడు చెప్పిన అసలు అర్థాన్ని వివరించాడు. అమ్మా, లోహంతో చేయని ఆయుధమంటే ఈ లక్క ఇల్లే. అడవి మంటలు అంటే పురోచనుడు పెట్టబోయే నిప్పు. ఎలుక కలుగు అంటే మనం తప్పించుకోవడానికి ఒక సొరంగం తవ్వుకోవాలి. ఇక ఐదు ఇంద్రియాలు అంటే మనం ఐదుగురు అన్నదమ్ములం. మనం ఐకమత్యంతో ఉంటే మనల్ని ఏ ప్రమాదమేమీ చేయలేదని ఆయన హెచ్చరించారు. సో పాండవులకి ఇప్పుడు మొత్తం కుట్ర గురించి తెలిసిపోయింది, హెచ్చరిక కూడా అందింది. కాని ఇంత పకడ్బందీగా ప్లాన్ చేసిన ఈ డెత్ ట్రాప్ నుంచి, ఆ లక్కింటి నుంచి వాళ్ళు నిజంగా తప్పించుకోగలరా? మహాభారతంలోని ఈ కథలో ఆ తర్వాత ఏం జరిగి ఉంటుంది? ఈ ప్రశ్న అందర్నీ ఆలోచింపచేస్తుంది.